Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రార్థన చేసుకున్నారండి? దేవుని వాక్యాన్ని చదివారా? మీరు ప్రార్థించండి. దయచేసి తల్లిదండ్రులు ఉన్నట్లయితే మీ పిల్లల దగ్గర ప్రార్థన చేయించండి, దేవుని వాక్యాన్ని చదివించండి. దీనికి మించిన ప్రాముఖ్యమైన పని ప్రపంచంలో ఏది లేదండి. అసలు ప్రాణమైపోతే మీరు ఏం చేయగలుగుతారో ఆలోచించండి. ప్రార్థన పక్కన పెట్టి పరుగులు తీయకండి. దేవుని వాగ్దానం చదువుదామండి. దేవుని యొక్క వాక్యము అపోస్తుల కార్యము పదో అధ్యాయము వచనము ముప్పై ఎనిమిదో వచనము, మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారందరినీ స్వస్థపరచు సంచరించును. యేసు ప్రభు ఈ భూమి మీద భూమి మీద ఉన్నప్పుడు అనేక మందికి మేలు చేయుచు అపవాది చేత పీడించబడుతున్న వారిని విడిపించుతూ ఉన్నాడంట ఆయన. ప్రియులారా, క్రైస్తవుల యొక్క మనస్సు ఏంటంటే ఇతరులకి మేలు చేయాలి. మనము మేలు పొందుకోవడం కాదు, మన కుటుంబం మేలు పొందుకోవడం కాదు, ఎదుటివారు మేలు అనుభవించాలి, ఎదుటివారికి మేలు చేయాలి. ఒకవేళ నీ శత్రులుగా ఉండొచ్చు, నీకు కీడు చేసి ఉండొచ్చు, నీ గురించి చెడుగా మాట్లాడుండొచ్చు, నీ పిల్లల్ని అణగద్రొక్కాలని చూసి ఉండొచ్చు, అయినా వారికి మేలు చేయి. తప్పక ఒకరోజు వారికి నీ గురించి దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి పిల్లరా, మనం ఉన్న పరిధుల్లో ఒకవేళ ఆఫీసులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కాలేజీ లైఫ్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, మన వల్ల ఎదుటి వారికి మేలు జరగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ తండ్రి తల్లి, గమనించండి. ఒకవేళ నీ జీవితంలో మేలు చేసినారని, కీడు చేస్తున్నారని నువ్వు బాధపడకు. వాళ్ళు కీడు చేసిన దాన్ని బట్టి వాళ్ళ ఫలితం అనిపిస్తారు. కానీ నీ మట్టుకు నీవు మేలే చేయండి, మేలే చేయండి, అంతే. నాకు చాలామంది కీడు చేశారండి మేలు చేసినందుకు. అయితే దేవుడు వాక్యాన్ని చూపించి ఒకే మాట చెప్పాడు, దాని గురించి నువ్వు బాధపడదు. నీకు కీడు చేస్తే అది నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాను. మార్చాడు కూడా దేవుడు. చాలా ఆశీర్వాదాన్ని ఆశీర్వాదాన్ని ఇచ్చాడు నాకు. అట్లనే మేలు చేయడం మర్చిపోలేదండి. మనము ప్రతి ఒక్కరికి మేలు చేయాలి. రోగంతో ఉన్న వారి కొరకు ప్రార్థించాలి, వారిని వెళ్ళి చూడాలి. అనాథలుగా ఉన్న వారిని, పేదవారికి ఆహారం పెట్టి వారికి మేలు చేయాలి. ఒకవేళ యేసు ప్రభు గురించి తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి సువార్త ప్రకటించి వాళ్ళకి మేలు చేయాలి. తాగుబోతులుంటే వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. కాబట్టి ఉదయకాల వాగ్దానం ఉన్న మీ జీవితంలో ఇతరులకు మేలు చేయండి. ప్రార్థిస్తాం, ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన తాగుడికి బానిసైన, అయా డ్రగ్స్కి నైనా, హాన్స్ పాన్ పరాగ్ సిగరెట్కి బానిసైన బిడ్డల్ని యేసు నామములో విడుదల కలుగును గాక. ఉదయకాలన వాగ్దానం వింటూ కుటుంబంలో నెమ్మది లేకుండా, ఒకరికొకరికి సమాధానం లేకుండా ఉంటున్న వారు నా ప్రభు, ఇప్పుడే వారి గృహానికి యేసు నామములో సమాధానం వచ్చిన గాక. అయా ప్రభా, ఎంతో మందినైనా వివాహం కావాల్సిన బిడ్డలు ఉన్నారు. ఉదయకాలన వారి జీవితాల్లో మేలు చేయండి. మంచి సంబంధం వచ్చి వివాహం జరిగించిన గర్భిణీ స్త్రీలకి మంచి ప్రసవాన్ని ఇవ్వండి అయ్యా. దేవా, ఇదిగో తండ్రి, అయా ఉద్యోగం లేని బిడ్డలకి ఉద్యోగం దయచేయండి. ప్రతి బిడ్డల్ని మీరు కాపాడమని, అయా విజయవాడ ప్రజల్ని మీరు కాపాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.